నమస్తే, welcome to NCN news. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి, ఎం.పీ. భరత్ రామ్. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధన దిశగా ప్రతి ఒక్కరూ నడుం బిగించి ముందుకు నడవాలని Rajahmundry MP, city YCP MLA అభ్యర్థి మార్గాని భరత్ రామ్ పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని నగరంలో పలుచోట్ల నిర్వహించిన కార్యక్రమాలలో ఎంపీ భరత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహాలకు పుష్పాంజలి ఘటించి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసమానతలను, కుల వివక్షతను రూపుమాపడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజుల్లో పడ్డ కష్టాలు, అవమానాలు, మానసిక సంఘర్షణలు అన్నీ ఇన్ని కావన్నారు. తాను స్వయంగా అనుభవించిన వీటన్నిటినీ భవిష్యత్తు తరాలు అనుభవించకూడదనే ఉద్దేశంతో విదేశాలకు వెళ్లి ఉన్నత చదువులు చదివి న్యాయవాద వృత్తిని చేపట్టారని తెలిపారు. ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందారని చెప్పారు. ప్రజాస్వామ్యానికి భారత రాజ్యాంగమే దిక్సూచిగా మారిందని, అటువంటి పవిత్ర రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఎంపీ భరత్ విజ్ఞప్తి చేశారు.
భరత్ గారు అభిమానం, అంబేద్కర్ గారి అభిమానం, ఆయన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఏప్రిల్ 14వ తారీఖున భారతదేశమే కాదు యావత్ ప్రపంచం గర్వించదగ్గ నాయకుడు, ప్రపంచం గర్వించదగ్గ వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఇవాళ ప్రపంచంలోనే భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం. మరి ఇవాళ అన్న రోజుకి కూడా భారతదేశం యొక్క రాజ్యాంగం చెక్కు చెదరకుండా ఉంది అని అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ముందు చూపు. ఒక దళిత బిడ్డ అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సుమారుగా ఒక 100 సంవత్సరాలు దానికన్నా ముందరే మరి ఆయన చదువు చదువుకుని దళితుల్లోనే ఒక ఆనిముత్యం, బడుగు బలహీన వర్గాల్లోనే ఒక ఆనిముత్యం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో రాజ్యాంగం రాశారు. కాబట్టి ఇవాళన్న రోజుకి మా బోటి వాళ్ళు మేమందరం కూడా ఇవాళన్న రోజుకి కూడా ఈ పదవుల్లో ఈ స్థాయిలో ఉన్నాము అని అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క చలవే అని ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. మరి ఇది ఒక్కటే కాకుండా బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లో కుల వివక్ష ఏ రకంగా గురి అయ్యి ఉన్నారో మనం అందరం కూడా చూసి ఉన్నాం, మనం అందరం కూడా తెలుసుకుని ఉన్నాం. ఆ రోజుల్లోనే అంత కుల వివక్ష ఉంది. ఇవాళన్న రోజుకి కూడా ఎంత కుల వివక్ష ఉందో ఒక్కసారి ప్రజలందరూ కూడా గమనించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మేమందరం కూడా అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని, ఆశయ సాధనలో ముందుంటామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, వారికి ఘన నివాళులు అర్పిస్తూ, మరి జై భీమ్, జై జై భీమ్.